అందరికీ నమస్కారం. రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. ఈరోజు మన వీడియో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎన్నో రకాల బిజినెస్లు ఉన్నాయి. వాటిల్లో మీరు ఎందుకు దీన్ని ఎంచుకున్నారు, దీనివల్ల మీకు ఏం ప్రయోజనం, ఎందుకోసమని దీన్ని మీరు చేయాలనుకుంటున్నారని చెప్పి చాలామంది మమ్మల్ని అడగడం జరిగిందండి. దానికి కారణం ఏంటంటే, ఇప్పటి రోజుల్లో మనం తీసుకుంటున్న ఆహారం, బయట ఫుడ్లు. నేను కొన్ని రోజులు హాస్టల్లో ఉండడం జరిగింది. ఆ టైంలో నాకు జరిగిన ఆరోగ్య సమస్యలు చాలా ఎక్కువ అయ్యాయండి. ఆరోగ్య సమస్యల్ని తట్టుకోలేక చాలా ఇబ్బంది పడ్డాను. <clears throat> ఫుడ్లో ఎన్నో రకాల ఈ చెడ్డ అంటే మనకి ఏవైతే ఆరోగ్యానికి మంచివి కావో ఆ ప్రిజర్వేటివ్స్కి సంబంధించినవి, అలాగే ఏదైనా రంగు రంగు పదార్థాలు ఎక్కువగా కలిపి ఫుడ్ని తయారు చేయడం, అలాగే మన హాస్టల్స్లో ఎక్కువగా చేసే వంటకు సంబంధించి ఏవంటే అవి వాడేయడం వల్ల ఆరోగ్యం ఎంతగానో దెబ్బతినిందండి. ఈ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి చాలా సమయం పట్టింది. ఆరోగ్యం దెబ్బతినడమే కాకుండా చాలా చాలా రకాలైన శారీరక సమస్యలు, ఊబకాయం వంటి సమస్యలు కూడా ఎక్కువయ్యాయండి. ఇలాంటివన్నీ చూసి వీటి నుండి ఏదైనా పరిష్కారం తీసుకురావాలి, మనం కొద్దిగా కాకపోయినా కొద్దిగా ఈ పరిష్కారాన్ని వెతకాలి అని ఆలోచిస్తే, మనం ఎక్కువగా మన వంటల్లో వాడేటివి ఏంటంటే స్పైసెస్ అండి. అన్ని స్పైసెస్ కంటే మనం ఎక్కువగా మన వంటల్లో వాడేది కారము, పసుపు, ఉప్పు, ఇంకా ఈ ధనియాల పొడి, తర్వాత రసం పొడి. వీటిని మనం రెగ్యులర్గా మన సౌత్ ఇండియన్స్ రసం పొడిని అయితే రెగ్యులర్గా మన వంటలో యాడ్ చేసుకుంటారు కదా. సో రసం కన్ఫామ్గా దాదాపు మన సౌత్ ఇండియన్ ఫుడ్స్లో ఉండాల్సిందే రసం. సో ఇలాంటివి మనం మార్పులు చేయడం వల్ల ఈ ఆరోగ్య సమస్యల్ని వీటిని తగ్గించిన వాళ్ళం అవుతాం కదా. కొద్ది వరకైనా కూడా ఆ ఆరోగ్యానికి సంబంధించిన మార్పులు కానీ, అలాగే కొద్ది వరకైనా కూడా కొన్ని రకాల మార్పులు మన ఆహారంలో చేసుకోవడం వల్ల మనం ఎందుకని ఈ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడలేం? ప్రతిదీ తగ్గించేసి, అలాగని మనం ఎలాంటి ఫుడ్ తీసుకోకుండా డైట్ మెయింటైన్ చేయాలంటే ప్రతి ఒక్కరికి వీలు కాదు కదా అండి. అండ్ ఫ్యామిలీస్లో ఉండేవాళ్ళు ఎప్పటి నుంచో కారాలు ఇలాంటివి తినడం అలవాటైన వాళ్ళు, వాళ్ళు డెఫినెట్గా తినడానికి ఇది చేస్తారు. అప్పటి కాలంలో ఇట్లాంటివి కారాలు కానీ ఈ పొడులు కానీ ఉపయోగించేవారండి. ఆరోగ్యంగా ఉండేవారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా శారీరక శ్రమ చేసేవారు కదా. శారీరక శ్రమ. రెండో విషయం ఏంటంటే, వాళ్ళు ఎట్లాంటి కల్తీ లేని, ఎట్లాంటి కలర్స్, ప్రిజర్వేటివ్స్ వంటివి కలపని పదార్థాలను తిన్నారు కాబట్టి వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండగలిగారండి. సో మనం కూడా ఎందుకు ఉండకూడదు?
మనతో పాటు మన చుట్టుపక్కల ఉండే వాళ్ళని, మన నలుగురిని మనమే ఆ ప్రోడక్ట్ని సేల్ చేసి, వాటిని సేల్ చేసి ఆరోగ్యాన్ని ఎందుకు పెంపొందించకూడదు? మనం ఆరోగ్యాన్ని పెంపొందించేది ఎలా అని ఒకసారి ఆలోచిస్తే, మనమే ఆ ప్రోడక్ట్స్ని అమ్మితే, అంటే మనం రెగ్యులర్గా వంటల్లో వాడుకునే ఆ ప్రోడక్ట్స్ని మనమే అమ్మితే ఆరోగ్య సమస్యల్ని మనం తగ్గించిన వాళ్ళం అవుతాం కదా. ఎన్ని రకాల ఆరోగ్య సమస్యలు అంటే ఎసిడిటీ వచ్చేదండి, కడుపు విపరీతంగా నొప్పి, అలాగే పైల్స్ వంటి సమస్యలు కూడా రావడం జరిగిందండి. ఆ హాస్టల్కి సంబంధించిన ఫుడ్స్ అవన్నీ తినడం వల్ల ఎంతగానో ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. సో ఇలాంటివి రాకుండా ఉండాలంటే కనీసం మనం వండుకునే వంటల్లో అయినా ఇవి ఉన్నాయా లేదా అని ఆలోచన చేసామండి. ఆ ఆలోచనే ఇప్పటి మా ఈ బిజినెస్ అండి. మనం ఎట్లాంటి ప్రిజర్వేటివ్స్, కలర్స్ కన్ఫామ్గా కలపకూడదు. అది మనకి మన వ్యాపారంలో ఖచ్చితంగా ఏ వ్యాపారానికి నాణ్యమైన వస్తువులను సేల్ చేయడం వల్ల మన కస్టమర్స్ పెరుగుతారే కానీ ఎటువంటి నష్టము రాదండి. కావలసినంత మోతాదులో అన్నీ వేసి రసం పొడిని తయారు చేయడం, అలాగే మెరుగైన మిరపకాయలను తీసుకొచ్చి వాటిని మిల్లు పట్టించి వాటిని అందించడం, వాటిలో ఎట్లాంటి కలర్స్ కలపకపోవడం, పసుపు కొమ్ముల్ని పొలాల దగ్గర నుంచి మాట్లాడుకొని పసుపు కొమ్ములు అక్కడ తయారైన తర్వాత కొమ్ముల్ని తీసుకొని వచ్చి ఇక్కడ మిల్లు పట్టించుకొని మేము అందించడం, అలాగే ధనియాల్ని కూడా మంచి క్వాలిటీ గల ధనియాల్ని తీసుకొని వచ్చి అందించడం, ఇవి మాకు పాసిబుల్ అయ్యాయండి. చాలా వరకు చాలా క్వాలిటీ ప్రోడక్ట్ని మేము అందిస్తున్నాము. ఎట్లాంటి నష్టాన్ని కానీ మేము చూడడం లేదు. మాకు అలాగే మన కస్టమర్స్ కూడా చాలా వరకు సహాయపడుతున్నారు. ఏం చేయాలన్నా ప్రతి దాంట్లో కూడా మన క్వాలిటీని ఒక్కసారి చూసిన వాళ్ళు మన రసంని కానీ, మన మిరప్పొడిని కానీ, అలాగే మన పసుపు పొడిని కానీ ఒక్కసారి తీసుకెళ్ళిన వాళ్ళు కన్ఫామ్గా దాన్ని రుచికి అలవాటు పడి మళ్ళీ తీసుకుంటున్నారండి. మన కస్టమర్స్ చాలా వరకు మనకు ప్రతి విషయంలోనూ సపోర్ట్ చేస్తున్నారు. కస్టమర్స్ దాదాపు రివ్యూ ఇవ్వడానికి కూడా ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారండి. రేపటి వీడియోస్లో రివ్యూ వీడియోస్ని కూడా నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. చాలా వరకు మనుషులకి ఆహారం మీద అవగాహన పెరిగిందండి. ఈ అవగాహన ఇలాగే కొనసాగి అందరూ కూడా మంచి ఆహారాన్ని తీసుకోవాలండి. నాలో వచ్చిన మార్పు మీలో కూడా వచ్చి ఆహారంలో స్వచ్ఛత ఉందా, ఇది కరెక్ట్ అయిన ఆహారాన్ని మనం తీసుకుంటున్నామా, ఈవెన్ ఒకవేళ మా ప్రోడక్ట్ని మీరు తీసుకోలేకపోయినా కూడా మీకు వీలైతే మీ మిరపకాయల్ని మీరు కొనుక్కొని వాటిని మిల్లు పట్టించుకోండి. అలాగే ధనియాలను కూడా తీసుకొని వాటిని కూడా మిల్లు పట్టించుకొని వాడండి. అలాగే ఇంకొన్ని రకాలైన పొడులు, ఈ రసం పొడిని కానీ మీరు ఇంట్లో తయారు చేసుకోవడానికి చూడండి. పసుపును కూడా ఒరిజినల్ పసుపునే వాడండి. ఎందుకంటే మనం సాధారణంగా పసుపుని చాలా పవిత్రంగా భావించి ప్రతి ఒక్క ఫంక్షన్స్లోనైతేనేమి, మన ప్రతి ఒక్క ప్రతి సెలబ్రేషన్స్లో కూడా పసుపుని యూజ్ చేస్తామండి. అది ఫేస్కి రాసుకోవడానికి కానీ అందు యూజ్ చేస్తామండి. దాంట్లో కెమికల్స్ కలపడం వల్ల మనం డైరెక్ట్గా మన ఫేస్కి రాసుకుంటాం కదా, ఎన్ని రకాలైన స్కిన్ డిసీజెస్ అలాగే అలర్జీస్ వస్తాయండి ఆ పసుపుని వాడడం వల్ల. అది డైరెక్ట్గా కడుపులోకి తీసుకుంటాం, పాలల్లో కలుపుకొని తాగుతాం కదా, ఎన్ని రకాలైన స్కిన్ డిసీజెస్, ఎన్ని రకాలైన కడుపుకు సంబంధించిన ఇబ్బందులు వస్తాయి ఇలాంటి ప్రిజర్వేటివ్ కలర్స్ కలపడం వల్ల. నిజంగా కొంతమంది డాక్టర్లు చెప్పడం ఏంటంటే, ఇలాంటి ప్రిజర్వేటివ్స్, ఇలాంటి కెమికల్ కలర్స్ కలిపిన వస్తువుల్ని మనం తినడం వల్ల, వాటిని మనం వాడడం వల్ల మనం ఎంతగానో నష్టానికి గురవుతున్నాము అనే విషయాన్ని గురించి చాలామంది వాళ్ళ వీడియోస్ ద్వారానే చెప్తారండి. వీటిలో కలిపే కొన్ని రకాలైన ఆహార పదార్థాలు, అలాగే కొన్ని రకాలైన ఆహార పదార్థాలు నిల్వ ఉండడానికి కలిపే కొన్ని రకాలైన కెమికల్స్ వలన ఎంత నష్టం చేకూరుతుందంటే, మనకి మెదడులో ఉండే కొన్ని నరాలు, తర్వాత మనకి మతిమరుపు వచ్చే సమస్యను కూడా చాలా వరకు ఉందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో మీరు ఏం తింటున్నారు, ఏం తినలేదు అని చూసుకోండి. అలాగే మీ హెల్త్ని గురించి కూడా మీరు ఆలోచించండి. మా హెల్త్ని గురించి మేము ఆలోచించాము, మాతో పాటి నలుగురు హెల్త్ బాగుండాలని మేము ఆలోచించి మేము ఈ రాచవీడు కిచెన్ స్పైసెస్ని మేము స్టార్ట్ చేసామండి. మేము 100 గ్రాములు, 250 గ్రాములు, 500 గ్రాములు, కేజీ, 2 కేజెస్ ఇలా వేరే వేరే ప్రాంతాల వాళ్ళు కూడా, అంటే మన దుబాయ్ నుంచి ఒకరు తీసుకెళ్లారండి రీసెంట్గా, అలాగే బెంగళూరు నుంచి తీసుకెళ్లారు, ఇంకా హైదరాబాదు ఇట్లాంటి ప్లేసెస్ నుంచి కూడా మనకు ఆర్డర్స్ వస్తున్నాయి. ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలా వరకు తీసుకెళ్తున్నారు. ఇంటి దగ్గరలో ఉండేవాళ్ళు, మా ఊరు దగ్గరలో ఉండేవాళ్ళు కూడా చాలామంది ఇంటి దగ్గరికి వచ్చి తీసుకోవడం జరిగింది. ఈ మన వీడియోస్ చూసి రావడం జరిగిందండి. అంతే అండి, మన రాచవీడు కిచెన్ స్పైసెస్ని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మన దాంట్లో ఉండే ఎంత స్వచ్ఛత ఉందో మీరు ల్యాబ్ టెస్ట్, ఏ టెస్ట్ అయినా చేసుకోవడానికి ఏ టెస్ట్ చేసుకున్నా మీకు ఎటువంటి రిజల్ట్ కలుగుతుందో మీరు చూసిన తర్వాతనే తీసుకోండి. Thank you so much.